అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వచ్చిన రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ కానీ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అలాగే మన వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. పండగ cleaning అయితే స్టార్ట్ చేస్తారా? నేనైతే మాత్రం చేస్తానండి. అందరూ చేస్తూ ఉంటారులేండి, ఎందుకంటే పండగ దగ్గరలో ఉంది కదా. సంక్రాంతి అంటేనే పెద్ద పండగ. ఈ పండగ అంటే, ఈ సంక్రాంతి అంటే ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. సంక్ అన్ని పండుగల కన్నా సంక్రాంతి పండుగ చాలా ఇష్టం. ఎక్కువగా సరదాగా ఉంటుంది కదా. అందులోనూ సిటీలో కాకుండా విలేజ్ వెళ్తే ఉంటుందండి పండగ సందడాలు అక్కడే ఉంటుంది కదా, అందుకనే అంటున్నాను. అయితే cleaning అయితే చేస్తున్నాను కదా, పైన ఉన్నవన్నీ కూడా మొన్న మొన్నే దులిపాను కదా శ్రావణ మాసంలోన డీప్ cleaning చేశాను కాబట్టి పైన ఉన్నవన్నీ దులపట్లేదు, మామూలుగా బ్రష్తో తుడిచేస్తున్నాను. కిందనున్నవన్నీ కూడాను నీట్గా అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. పైన పెద్ద పెద్ద డబ్బాలు అవన్నీ కూడా మనకు అందవు, కానీ చిన్నవన్నీ కూడా మిడిల్లో ఉన్నవన్నీ ఎక్కువగా ఇవే యూస్ చేస్తాం కాబట్టి వీటిని కూడా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. పైన ఒక పేపర్లో కవర్లు ఆడది వేసుకున్నాను కబోర్డులో, చెమ్మ గట్రా ఎక్కదు కదా అందుకని వేసుకొని తుడిచేసుకుంటున్నాను. ఇప్పుడు ప్రాబ్లం ఉండదు, కానీ వేసవికాలం వస్తేనే చిన్న చీమలు అయితే ఉంటాయండి. అవి అన్నీ పెట్టినా సరే చీమలు అయితే మాత్రం వచ్చేస్తాయి. బొద్దింకలకైతే ఇంకా తిరిగి ఉండదులేండి. బొద్దింకలు అయితే మాత్రం ఉండవు, ఎందుకంటే ఎప్పటికప్పుడు నేను క్లీన్ చేసుకుంటూనే ఉంటానండి. మన వీడియోస్ చూస్తే తెలిసిపోద్ది ఎవరికైనా. మన వీడియోస్ చే చూస్తున్న వాళ్ళకి ఎప్పుడంటే అప్పుడు cleaning చేసుకుంటూనే ఉంటాను. ఉగాది అని, శ్రావణం అని, దసరా అని, అమావాస్య అని ఎప్పుడంటే అప్పుడే క్లీన్ చేసుకుంటూ ఉంటాను కాబట్టి మా ఇల్లు అనేది చాలా నీట్గా ఉంటుంది. ఎవరు వచ్చినా సరే అదే అంటుంటారు, నీట్గా ఉంచుకుంటావు ఇల్లు అని. నిజమే, నీట్గా ఉంటుంది మా ఇల్లు, కానీ కదిపేంతవరకు తెలియదండి, చాలా దుమ్ము అయితే వస్తుంది. అంటే ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తేనే ఎంత ఉంది, క్లీన్ చేయకపోతే ఇంకెంత ఉంటుందా అని అనుకుంటున్నాను నేనైతే మాత్రము. బయట చూస్తే మాత్రం నీట్గానే ఉంది. కబోర్డ్స్ ఇవన్నీ తీస్తే ఉంది, చెత్త బోల్డ్ అవుతుంది. ఇంకా పనికిరాని వస్తువులన్నీ కూడా పక్కన పెట్టేశాను. మెయిన్ కాక్ బొద్దింకలు మెయిన్ ఉంటాయండి, అవి మాత్రం ఉండకుండా చూసుకోవాలి. నేనైతే మాత్రం ఒక స్ప్రే తయారు చేశాను ఇంట్లోనే, అది షార్ట్ వీడియోలు పెట్టాను, ఎవరైనా చూడకపోతే చూసేయండి. ఎందుకంటే కిచెన్లో ఇప్పుడు ఎక్కువగా అవే ఉంటాయి కదా. ఈ ఈ స్ప్రే అనేది ఇలాగ తయారు చేసుకుని ఇంట్లో ఉంచుకున్నాం అనుకోండి, జిడ్డు మరకలు కానీ లిక్విడ్ ఇంకేం క్లీనర్లు బయట నుంచి కొనుక్కోక్కర్లేదు, ఇంట్లోనే తయారు చేసుకుంటే. నేను ఆల్రెడీ కొలిన్ కొనేసి వాడేదాన్ని అప్పట్లో అయితే. ఇప్పుడైతే మాత్రం ఈ cleaning తయారు చేసిన నుంచి ఇవే నేను స్టార్ట్ చేస్తున్నాను. ఇదే తుడుచుకుంటున్నాను. బొద్దింకలు గట్రా ఏం రావు దీంతో అయితే, ఎందుకంటే దాంట్లో వెనిగరు అవన్నీ కూడా వేస్తున్నాం కదా, కల్లుప్పు గట్రన. అందుకని మ్యాక్సిమం టైం చూసుకొని ఖాళీ ఉన్న టైంలో అలాగా కూర్చొని టీవీలు చూసుకొని అలాగా టైం గడిపే కన్నా ఇలాంటివి ఇంటికి యూజ్ అయినవి ఏవైనా చేసుకుంటే ఇల్లు కూడా నీట్గా ఉంటుంది, మనం కూడా ఆరోగ్యంగా ఉంటాం. ఎందుకంటే వంటగది బాగుంటేనేనండి, బొద్దింకలు గట్రా ఉన్నాయి అనుకోండి ఆరోగ్యం కూడా మన చేతుల్లో ఏమి ఉండదు, అడ్డమైన జబ్బులన్నీ కూడా వస్తాయి. అందుకే నేను అంటున్నాను, అందుకని నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉంటాను అనమాట. అయితే మా ఇంట్లో ఎన్ని ఉన్నా లేకపోయినా స్పూన్లు మాత్రం కనిపించవండి. ఎన్ని స్పూన్లు కొత్తగా పెడతానో అలాగే అయిపోతాయి. అలాగే కూరగిన్నెలు ఎవరింట్లో కూడా ఇంతేనా ఏంటనేది నాకు కామెంట్ చేసేయండి. మా ఇంట్లో మాత్రం అంతే. స్పూన్లు ఎక్కువగా ఎవరు వాడతారో మా బాబు వాడతాడు. స్కూల్ పట్టుకెళ్తాడు కదా, భోజనం చేస్తారు కదా మధ్యాహ్నం వెళ్తున్నాడు, తీసుకెళ్తున్నాడు, వదిలేస్తుంటాడు. ఇంక ఇందులో ఉన్న కొత్త డిన్నర్ సెట్ అయితే మేము ఒక త్రీ ఇయర్స్ అవుతుంది. కొత్తది ఎలాగవుతుంది త్రీ ఇయర్స్ నుంచి వా కొంటే అనుకుంటున్నారా? మరి నేను ఇంక ఇంతవరకు వాడలేదు కాబట్టి అది కొత్తదే కదా. ఇంకా దాంట్లో ఉన్నాయేమో స్పూన్లన్నీ బయటికి తీసానండి. దీంట్లో అయితే బోల్డన్ని గిన్నెలు అయితే ఉన్నాయి. అంటే గ్లాసులు డబల్ లేయర్తో వచ్చి చాలా బాగున్నాయి గిన్నెలు. కాకపోతే వాడదామంటే నా కొడుకు వద్దనేస్తున్నాడు. అంటే కిందన బోల్డ్ ఉన్నాయండి, అవే వాడట్లేదు. ఇంక ఇవి కొత్త కూడా వాడిస్తే ఎలాగవుతుంది, అందుకని మళ్ళీ ఎక్కడక్కడ పెట్టేసాను. కానీ ఒక మూడు బౌళ్ళు అయితే తీసాను, ఒక ఐదు స్పూన్లు అయితే కొత్తవి తీసాను. తీసి పెట్టాను, ఇప్పుడే చూడాలి. కూరగిన్నెలు అయితే ఉన్నాయి కదా, మరి ఇంకెందుకని తీయలేదు. మళ్ళీ ఇవన్నీ కూడా ఎక్కడక్కడ పెట్టేస్తున్నాను. స్టీల్ ప్లేట్లు అన్నీ ఉన్నాయి, అంటే డిన్నర్ టిఫిన్ చేయడానికి అవన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా మళ్ళీ లోపల పెట్టేస్తున్నాను. పెట్టేయాలండి. ఎప్పుడైనా ఇలా పట్టులు దులిపినప్పుడే కదా ఎక్కలేని వస్తువులన్నీ బయటపడుతుంటాయి. ఇది ఈ సెట్ ఉన్నదనే విషయాన్ని అయితే ఎప్పుడో పట్టులు దులిపినప్పుడు కానీ నాకు గుర్తురాదు. అప్పుడప్పుడు గుర్తొచ్చినా సరే తీయమంటే మా వారు ఉన్నాయి కదా ఎందుకులేని మనకు కూడా దిశ వచ్చేస్తుంది, వాళ్ళు కూడా అలాగే అనేస్తూ ఉంటారు కదా. అందుకనే ఇలాగైతే ఈరోజు ఎలాగ అతను లేరు కదా, ప్రోగ్రామ్కి వెళ్ళారు, ఇంకా దులపడం అయితే అవుతుంది కదా అని పైన అయితే తీసాను. మెల్లగా అయితే తీసి నాకు కావాల్సినవన్నీ కూడా పక్కన పెడుతున్నాను. ఈ మూడు అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఇవి స్క్రూలు ఇచ్చారండి పైన, అవి అనేది బిగిస్తున్నాను మా బాబు అయితే మాత్రం. బిగించాక ఆ మూడు సెట్లు అయితే మాత్రం పక్కన పెట్టాను. మూడు బౌళ్ళు, దాంట్లో ఏమైనా కూరగాయ కూరలు వండుతాం కదా అవి, రైస్ కానీ ఏదైనా వండినప్పుడు వేసుకుని బాగుంటాయని అలా పెట్టాను. ఇప్పుడైతే ఇవి అన్నీ కూడా గాజు జార్లు అండి. ఇవి చాలా జాగ్రత్తగా అయితే క్లీన్ చేసుకోవాలి. ఏమైనా చేయి జారింది అనుకోండి ఇంకా పడిపోతాయి కిందన. అందుకని నీట్గా cleaning అయితే చేసుకుంటున్నాను. అవి చాలా ఈజీ అండి, నేను చెప్తూనే ఉన్నాను కదా, ఎప్పుడంటే అప్పుడు నేను ఎలా జస్ట్ తుడిచేసి అక్కడ పెట్టేస్తున్నాను. ఖాళీ అయిన సరల్లా తుడిచేస్తాం కదా. అయితే ఇలాంటి cleaning చేసుకున్నప్పుడు ఏంటంటే వంటగదికే అలాగ పరిమితం అయిపోకుండా ఏదో ఒక వంట ఆ రోజుకి వండిసి తినేద్దామా అన్నట్లుగా అయితే ఉండాలి. మరి ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనాలు అన్ని రకాలు పెట్టుకున్నామంటే దులపడాలు తోమడాలు ఏం అవ్వు. అందుకనే ఇలా అయితే క్యారెట్ బంగాళదుంపలు అన్నీ వేసేసి ఒక రైస్ లాగా అయితే క్యారెట్ రైస్ అయితే చేస్తాను. ఇది మా ఇంట్లో వాళ్ళందరూ కూడా తినేస్తారులేండి చాలా ఇష్టంగా. ఇవన్నీ కూడా మధ్యాహ్నంకి రెడీ అయిపోయింది కదా, భోజనాలు అన్నీ అయిపోయినాక అప్పుడు మూడు ఇలాగ అవుద్దండి. మా వారైతే వచ్చారు. అప్పటికి ఈ రూమ్ అయితే క్లీన్ చేస్తున్నాను మధ్యాహ్నం అనేది. అప్పటికి ఇంక ఇంకెందుకులే వచ్చేసారు కదా అని అతనికైతే అప్పచెప్పాను. అంటే ఇవి నేను తీస్తాను కానీ అంత వాళ్ళంత నీట్గా అయితే మనం క్లీన్ చేయలేం కదా, అందుకని అతనికైతే అప్పచెప్పాను. మిగతావన్నీ కూడా నేను చూసుకుంటున్నాను. అతను అంత క్లీన్ చేసినట్లు మనం చేయలేమండి. చూసారా ఎంత దుమ్ము వచ్చిందో, అదే నేను దులిపితే ఎంత రాదు. అందుకనే నీట్గా చేసే పని అదే కొంచెం బాగా చేసుకుంటే బాగుంటుందని నా ఫీలింగ్. అలాగే మొత్తం క్లీన్ చేస్తే కానీ చూసండి ఎంత దుమ్ము వచ్చిందో. బయటకు మాత్రం నీట్గా ఉంటుంది ఇల్లు మాత్రం. ఏవైనా వస్తువులు తీస్తే కదా తెలుస్తుంది దాంట్లో ఎంత దుమ్ము ఉందా ఏంటనని. ఫ్యాన్లు అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేస్తే పండగ పని అనేది ఈ రోజుకి రెండు రూములు అయ్యాయండి. ఇంకా మిగతా రూములు అన్నీ కూడా ఉన్నాయి, తర్వాత చేస్తాను. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.